Hi friends, welcome to Shanti vlogs. ఈరోజు అందరికీ నచ్చే గుత్తొంకాయ చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులో 3 ఉల్లిపాయలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 ఇంచుల అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక వెల్లుల్లిపాయ రేకలు తీసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు, 1.5 స్పూన్ కారం. గుత్తొంకాయ అంటే ఆ మాత్రం మసాలా ఉండాలి కదండి. అలాగే రుచికి సరిపడేంత ఉప్పు, కొంచెం మసాలా పొడి వేసుకొని కోర్స్గా పేస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత అరకిలో వంకాయలు తీసుకొని పుచ్చులు ఉన్నాయో లేవో చూసుకొని ఇలా చక్కగా గుత్తి వంకాయకి 4 భాగాలుగా కట్ చేసుకొని కాడ కొంచెం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని స్టఫింగ్ చేసుకోవాలి. స్టఫింగ్ మొత్తం లోపలికి వెళ్ళేంత వరకు పెట్టుకోవాలి. అప్పుడే వంకాయ చప్పగా ఉండకుండా మసాలా బాగా పడుతుంది. ఇలా మొత్తం వంకాయలన్నింటికి పట్టించేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండిలు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ కొంచెం వేగుతున్నప్పుడే ఒక 6 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆల్రెడీ మనం మసాలా కూడా వేసాం కాబట్టి 6 పచ్చిమిరపకాయలు అయితే సరిపోతాయి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని ఈ వంకాయలన్నింటికి స్టఫింగ్ చేయగా మిగిలిన ఈ మసాలా పేస్ట్ని కూడా ఇందులోనే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. గుత్తి వంకాయ అంటే ఇష్టం లేని వారు అంటూ ఎవ్వరూ ఉండరు, చాలా ఇష్టం. అయితే ఇది చాలా ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికి ఎంతో టైం కూడా పట్టదు. వంట రాని వారు కూడా ఈజీగా చేసేయచ్చు. ఇలా ఈ మసాలా ముద్ద బాగా వేగిపోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడు ఇందులోనే ముందుగా మనం స్టఫింగ్ చేసి పెట్టుకున్న ఈ వంకాయల్ని వేసేసుకోవాలి. వేసుకొని ఇవి వెంటనే కలుపుకోకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలానే వదిలేయాలి. చక్కగా వాటంతట అవే ఆయిల్లో బాగా మగ్గి మెత్తబడింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక 10 మినిట్స్ ఉంచుకోవాలి. ఈ వంకాయ అంతా ఆయిల్లో మగ్గితేనే దీని రుచి అనేది బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. దీన్ని సాంబార్ కాంబినేషన్లో తినాలనుకుంటే ఇలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా మెత్తపడేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గ్రేవీగా కావాలనుకుంటే ఈ మసాలా పేస్ట్ గిన్నెలోనే కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ ఇందులో వేసుకొని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇంతేనండి, గుత్తు వంకాయ కూర రెడీ అయింది. వంట రాని వారు కూడా చాలా ఈజీగా ఈ గుత్తు వంకాయ కూర వండేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చివరిగా చిన్న టిప్పు, గాలివానకు గొడుగు వాడినా ఫలితం ఉండదు. ముళ్ళకంపను మంచినీళ్ళతో పెంచినా ప్రయోజనం ఉండదు. కొన్ని బంధాలు అనుబంధాలు కూడా అంతే. మన జీవితం మనకి ఏది నేర్పించదు. జీవితంలో మనకు ఎదురయ్యే మనుషుల ద్వారానే నేర్చుకోవాలి. ఇంతే కదండి. Thank you for watching.